Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది కల్తీ నెయ్యి కాదు, కల్తీ నెయ్యి అనొద్దు, అసలు అది నెయ్యి కాదు, కెమికల్స్, పామోలిను వీటన్నిటిలో కెమికల్స్ కలిపేసి తయారు చేశారు, అందువల్ల దాన్ని నెయ్యి అనొద్దు అని చెప్పి చాలామంది చెప్పారండి. బట్ కేసు కంటూ పేరు పెట్టుకోవాలి కదా, సో దీన్ని కల్తీ ఆయిల్ అని చెప్పి అనలేం, ఎందుకంటే స్వామివారి లడ్డూ ప్రసాదాలు తయారు చేశారు ఐదేళ్ల పాటు, అందుకని అది కల్తీ నెయ్యే అనుకోవాలి. దాంట్లో అన్ని రకాల వ్యర్థాలు కలిసాయి, అన్ని రకాల వ్యర్థాలు కలిసాయి ఈ కెమికల్స్తో, ఆ ట్రేసెస్లో వీటన్నిటిలో. జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్పారు కదా, పామోలిన్ తాగినటువంటి లేదంటే ఆ ఆయిల్స్ తాగినటువంటి ఆవు నుంచి పాలు అలాగే వస్తే దాంట్లో ఇవన్నీ కలిసేయేమో, ఈ ఫ్యాట్స్ ఉన్నాయేమో అని చెప్పి చాలా తెలివితేటలతో చెప్పారు కదా, అది అందరూ చూసాం కదా అప్పట్లో ఆయన చెప్పినటువంటి ఆవు మేత కథ. సో ఇక్కడ ఏకంగా ఆవు మేత కథ కాదు, దీన్ని నమ్మించడం కోసం నిబంధనలే మార్చేశారు. వీళ్ళకి కావలసినటువంటి వాళ్ళు ఈ కల్తీ నెయ్యి మనకి సరఫరా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నిబంధనలే మార్చేశారు పూర్తి స్థాయిలో. ఎలాంటి నిబంధనలు మార్చారు ఏంటి అనేది చూస్తే, ఇందులో గతంలో ఉన్నటువంటి నిబంధనలు, అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయాలి అంటే జాతీయ నేషనల్ డైరీస్కి గతంలో ఉన్నవి మూడేళ్లు ఆపరేషన్లు ఉండాలి, అంటే మూడేళ్ల నుంచి నెయ్యి ఉత్పత్తి చేస్తూ ఉండాలి. గత ఏడాదిలో రోజుకి కనీసం నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలి, కేవలం ఆవు పాలు మాత్రమే సేకరించి ఉండాలి. ప్రొక్యూర్మెంట్ రికార్డ్స్, తర్వాత ఎఫ్ఎస్ఎస్ఐ ఫసా ఏదైతే ఉందో దాని రిటర్న్స్ ఇవన్నీ కూడా వాళ్ళు జత చేయాలి నిబంధనల ప్రకారం. అండ్ మూడేళ్ల పాటు రోజుకి పన్నెండు టన్నుల వెన్న సేకరించి ఉండాలి, దాని ఉత్పత్తి సామర్థ్యం కూడా వాళ్ళకి కలిగి ఉండాలి. మార్కెట్ అవసరాల కంటే అదనంగా రోజుకి ఎనిమిది టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం వాళ్ళకి కలిగి ఉండాలి. మార్కెట్లో ఒక పది టన్నులు అవుతోంది అంటే ఇంకొక ఎనిమిది నెయ్యి ఎనిమిది టన్నులు అదనంగా వాళ్ళు ఉత్పత్తి చేసగలిగే సామర్థ్యం వాళ్ళకు ఉండాలి. ఇవి ఒకటైతే వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాదైనా సరే కనీసం రెండు వందల యాభై కోట్లు ఉండాలి. మూడు సంవత్సరాల్లో కనీసం రెండు వందల యాభై కోట్లు ఏదో ఒక ఏడాది. ఇది జాతీయ స్థాయి వాటికి నిబంధన. వీళ్ళు మార్చిన నిబంధనలు ఏంటో తెలుసా? సుబ్బారెడ్డి చైర్మన్ అయిన తర్వాత డైరీ కనీసం ఈ గత ఏడాది ఆపరేషన్లో ఉంటే చాలంటే రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా, ఇరవై నాలుగులో ఆపరేషన్స్లో ఉంటే చాలు, ఇప్పుడు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, గత ఏడాది ఆపరేషన్స్లో ఉంటే చాలు. తర్వాత నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలన్నాం కదా, అసలు పాల సేకరణ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఇవేవి అవసరం లేదంటూ నిబంధన తొలగించేశారు. రెండోది కూడా మార్కెట్ అవసరాల కంటే అదనంగా ఉత్పత్తి చేయాలి అనేటువంటి సామర్థ్యం ఉండాలి కదా, అది కూడా తొలగించేశారు, అవసరం లేదు అని. తర్వాత మూడేళ్ల పాటు పన్నెండు టన్నుల వెన్న సేకరించి ఉండాలి, ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలన్నప్పుడు దీంట్లో ఒక ఏడాది పాటు రోజుకి ఎనిమిది టన్నుల వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం ఉంటే చాలు. వాళ్ళేమో పన్నెండు టన్నులు పెడితే వీళ్ళు కేవలం రోజుకి ఎనిమిది టన్నులు మాత్రమే పెట్టారు, వెన్న మాత్రమే. వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాది అయినా సరే నూట యాభై కోట్లు ఉంటే చాలు. అంటే ఇంకో వంద కోట్లు తగ్గించేసి నూట యాభై కోట్ల వార్షిక టర్నోవర్ ఉంటే చాలు, అది ఏ రకంగా చూపించినా పర్వాలేదు అనేది అక్కడ పెట్టారు. తర్వాత అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ట్యాంకర్ల ద్వారా సరఫరాకి, ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ మూడేళ్లుగా ఆపరేషన్లో ఉండాలి. ఇక్కడ అవసరం లేదు, ఏడాది ఉంటే చాలు. గత ఏడాది రోజుకి కనీసం రెండు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించాలి, ప్రొక్యూర్మెంట్ రికార్డులన్నీ ఉండాలి. ఇవి కూడా ఏమీ అవసరం లేదు వీళ్ళు మార్చిన దాని ప్రకారం. మార్కెట్ అవసరాల కంటే మూడు టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం ఉండాలి రోజుకి, ఇది కూడా మాకు అవసరం లేదు మా నిబంధనల ప్రకారం అనేది వీళ్ళు చేసింది. మూడేళ్ల పాటు రోజుకు ఆరు టన్నుల వెన్న సేకరణ అయితే దీన్ని సగానికి సగం కుదించి మూడు టన్నుల వెన్న చాలు. టర్నోవర్ వంద కోట్లు ఉంటే ఇక్కడ వచ్చేసరికి యాభై కోట్లు ఉంటే చాలు. ఇది నిబంధన, సడలించినటువంటి నిబంధనలు. తర్వాత అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి టిన్నుల ద్వారా సరఫరా, అంటే ఐదు కేజీలు కేజీ టిన్నులు ఉంటాయి కదా, ఆ టిన్నుల ద్వారా సరఫరా చేసేటువంటివి చూస్తే మూడేళ్ళు ఆపరేషన్గా ఉండాలి, ఏడాది ఉంటే చాలు. రోజుకి రెండు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించాలి, అసలు పాలు సేకరించాల్సిన నిబంధన లేనే లేదు. మార్కెట్ అవసరాల కంటే రోజుకి రెండు టన్నుల నెయ్యి, అసలు ఇది కూడా అవసరం లేదు, మీరు సేకరించాల్సిన పనే లేదు. మూడేళ్ల పాటు రోజుకి నాలుగు టన్నుల వెన్న సేకరణ, రోజుకి రెండు టన్నుల వెన్న సేకరిస్తే సరిపోతుంది, ప్రొక్యూర్మెంట్ సామర్థ్యం ఉంటే సరిపోతుంది. ఇన్ని నిబంధనలు మార్చి అసలు పాలే సేకరించక్కర్లేదు అనేటువంటి నిబంధనే తీసేసి మీరు పాలు సేకరించక్కర్లేదు, పాలు సేకరించకపోతే దానికి డైరీ అని ఎందుకు పేరు పెట్టడం? డైరీ అని ఎందుకు పేరు పెట్టడం? ఆ పాలను సేకరించి పాల నుంచి వెన్న తీసి, వెన్న నుంచి నెయ్యి కాచి, ఆ నెయ్యి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసి అప్పుడు కదా స్వామివారికి ఇవ్వాలి. అది కదా శతాబ్ దశాబ్దాల నుంచి నందిని డైరీ వాళ్ళు చేస్తున్నారు కర్ణాటక. వాళ్ళకి ఎప్పుడు ఇటువంటి ఇబ్బంది రాలేదే, ఎప్పుడూ రాలేదే ఇబ్బంది వాళ్ళకి. మరి ఎందుకు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ నిబంధనలన్నిటికీ పాతరేసి ఈ Bhole Baba dairy, A R dairy, Vaishnavi dairy, ఇంకా ఊరు పేరు లేనటువంటి డైరీలు, వీటన్నిటి పేర్లు మాత్రం పైకి పెట్టి పాలు కనీసం ఒక్క లీటర్ పాలు కూడా సేకరించకుండా పూర్తిగా కెమికల్స్ తోటి వీళ్ళు చేసి స్వామివారి ప్రసాదాన్ని మనకిస్తే మనం తిన్నాం. అయోధ్యకు కూడా అవే పంపించాం. వీటిలో నిజంగానే ఈ జంతువుల కొవ్వు జంతువుల కొవ్వు ఏదైతే ఉందో ఈ ఆయిల్స్లో, ఈ కెమికల్స్లో అది ఉంది అనేది ల్యాబొరేటరీలో వచ్చినటువంటి రిపోర్ట్. అది నెయ్యే కాదు అన్నారు. ఎస్, అది నెయ్యి కాదు, అది కల్తీ, కంప్లీట్ కల్తీ, ఒక ఆయిల్ ఫామ్ అంతే. నెయ్యి పేరుతో ఉన్న ఒక కల్తీ. ఏమనాలి వీళ్ళని? సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పటి దగ్గర నుంచి కరుణాకర్ రెడ్డి వరకు కూడా వీళ్ళ ఐదేళ్ల హయాంలో ఒక్క లీటర్ పాలు సేకరించలేదు. అయితే ఇక్కడ విత్ డ్యూ రెస్పెక్ట్, ఈ లడ్డూలు కేవలం భక్తులకు ఇచ్చేటువంటివి మాత్రమే సుమా, ఇవి భక్తులకు ఇచ్చేటువంటివి మాత్రమే. స్వామివారికి ప్రధాన స్వా మూర్తికి, స్వామి ప్రధాన మూర్తికి ఇచ్చేటువంటి నైవేద్యం ఏదైతే ఉంటుందో, స్వామివారి కోసం మాత్రమే చేసే లడ్డూలు ఏవైతే ఉంటాయో వీటికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి గోశాల నుంచి మాత్రమే ఆవు పాలు స్వచ్ఛమైనటువంటివి సేకరించి దాని ద్వారా వచ్చినటువంటి నెయ్యితో మాత్రమే అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ప్రసాదాలు తయారు చేస్తారు. డైరీల నుంచి వచ్చినటువంటి వాటిని వాళ్ళు ముట్టుకోరు, స్వామివారికి పెట్టరు. అవి కేవలం బయట ప్రాకారంలో ఈ తయారు చేసినటువంటి లడ్డూల్ని వీటిని అక్కడ ఉంచి ప్రోక్షణ చేసి వాటిని ప్రసాదం కింద బయటికి పంపిస్తారు. భక్తులకు ఇచ్చేటువంటి లడ్డూలు అనమాట, స్వామివారికి పెట్టేవి కాదు. ఇది మొన్ననే ఒక తిరుమలలో పనిచేసినటువంటి ఒకానొక అర్చక స్వామి చెప్పినటువంటిది. పవన్, ఇందులో భయపడాల్సినటువంటి పని లేదమ్మా, కాకపోతే మాకంటూ కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి, దీంట్లో కూడా వీళ్ళు ఏమైనా చేశారని. ఎందుకంటే స్వామివారికి పెట్టింది అంత తొందరగా మేము తీసుకెళ్ళి తినడానికి ఉండదు. స్వామివారి నైవేద్యం అందరికీ కూడా ఈ మిరాసీదారులని పోటోలని దీంట్లో ఇలా ఉంటుంది. అలాగే వీవీఐపీలందరికీ కూడా స్వామివారికి నైవేద్యం చేసిన దాన్ని కూడా పంపిస్తూ ఉంటారు కదా. సో దీని మీద ఇంత మితంగా చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఒక నమ్మకమైనటువంటిది, ఎందుకంటే భక్తుల విశ్వాసాలని కాపాడుతాను స్వామి అని ప్రమాణం చేసి ఆయన సేవలో మేము ఉన్నాం కాబట్టి దీంట్లో అయితే వాళ్ళు కల్తీ చేస్తారు అనుకోవడానికి లేదమ్మా. ఇందులో మొత్తం అంతా కూడా ఇందులో వేరే వాళ్ళది టీటీడీ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ అను ఇంకొకళ్ళను వీళ్ళు వచ్చి కేవలం అక్కడ పర్యవేక్షించడానికి మాత్రమే ఉంటుంది తప్ప అన్యుల్ని ఇందులోకి మేము అలౌ చేయడానికి కూడా ఒప్పుకోము. స్వామివారికి సంబంధించి ఈవెన్ వాటికి మేత కూడా చాలా పద్ధతిగా తీసుకొచ్చి మేత వేస్తారు ఆ డైరీకి సంబంధించి, స్వామివారి డైరీ పాలు ఇవన్నీ దీనికి సంబంధించి. ఆ విషయంలో స్వామివారికి మహానివేదన ఏదైతే చేస్తామో దాని మీద మాత్రం అపోహలు పెట్టకండి ఎవరు కూడా అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశారు. పేరు ప్రస్తుతం నేను రివీల్ చేయను, నేను తర్వాత కుదిరితే తప్పకుండా ఒకరోజు ఇంటర్వ్యూకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాను. సో ఇలాగ ఐదేళ్ల పాటు భక్తులను మోసం చేసి ఇంత దుర్మార్గమైనటువంటి పనులు చేసిన వీళ్ళని ఏమనాలి మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.